వరంగల్ ఈనెల 21 నుంచి ప్రారంభం కానున్న హజరత్ సైలవి బాబా దర్గా ఉరుసు ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని దర్గా పీఠాధిపతి అబ్దుల్ హమీద్ సైలని బాబా తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ 118వ ఉరుసు ఉత్సవాలను వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అనేక ఏర్పాట్లు చేసినట్లు ఆయన తెలిపారు. వరంగల్ దామెర ఒగ్లాపూర్ ప్రాంతంలో హస్రత్ సయ్యద్ సైలని బాబా దర్గాలో ఈ నెల 21 నుంచి 23వ తేదీ వరకు జరిగే ఉరుసు ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలిపారు. దర్గాలో జరిగే ఉరుసు ఉత్సవాలకు వచ్చే భక్తులకు భోజన సౌకర్యం కల్పించడంతో పాటు రవాణా సౌకర్యం, త్రాగునీరు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు.
ऑल पार्टीज के लोगों को भी इन्विटेशन कार्ड दिया गया है। हर एक लोग भी आने के पास तैयार हुए हैं। यहाँ पर एमएलए साहब हमारे लेटर देने से, कलेक्टर साहब लेने से ऑल डिपार्टमेंट्स के वास्ते परमिशन दिलाए हैं। पानी का सप्लाई हर चीज़ तकलीफ नहीं होने इस तरह का अब पूरा मैनेजमेंट वाले यहाँ पे मीटिंग हुआ है, मीटिंग कामयाबी से हो रही है। आप भी जैसा भी होता है यहाँ पे हर तरीके से यहाँ से करनूल से रिजवान पाशा साहब आ रहे हैं, नागुर शरीफ से मस्तान शाह वली साहब आ रहे हैं, वैसा ही अजीजुल्लाह खान साहब आ रहे हैं, हलकट्टे से तुराबुल हक साहब आ रहे हैं, नवीद बाबा छोटू साहब पूरे लोगों के सामने यहाँ पर पूरा यहाँ पर तकरीर होती है, प्रोग्राम कर देते हैं। तीसरे दिन जो ज़ाहिर आए हुए हैं तबरुक जो ऊँटनी के ऊपर निकला संदल मुबारक पैकेटों में डाल के उनको हर घर को इतना इतना सा तबरुक पहुंचा जाता है। उसी तरीके से हर साल के तरीके से इस साल भी आप लोगों में कोऑपरेट करके और यहाँ पर फैज़ के लिए दुआ कर कर हमारे इल्तिजा सुन लीजिए।
చేస్తే ఒకటి మాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. అట్లాగే ఎవరు బాధ్యత తీసుకుంటారో కానీ కొంచెం సైనేజెస్ ఏంటంటే దారి సైనేజెస్, దారి ఇక్కడ పార్కింగ్ లేకపోతే దారి అనేటువంటి సైనేజెస్ కొన్ని ఆర్గనైజర్స్ ఏర్పాటు చేసుకోవాల్సి వస్తుంది. మా తరపుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి లైన్ డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా కలుపుకొని ఎటువంటి ప్రాబ్లం లేకుండా పబ్లిక్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి, స్ట్రీమ్ లైన్ చేయడానికి, రెగ్యులేట్ చేయడానికి లోకల్గా దామెర ఎస్ఐ గారు ఉంటారు, అట్లాగే శాయంపేట సిఐ గారు ఉంటారు, మేము కూడా ఉంటాము అవసరాలు దాన్ని అవసరం బట్టి. ఈ రోజులల్లో స్మూత్గా ఈ జాతర జరగడానికి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఉమెన్ వస్తారు, చిల్డ్రన్ వస్తారు, ఓల్డ్ ఏజ్ వస్తారు, అన్ని ప్రాక్టీసెస్ వాళ్ళు, రిలీజన్ వాళ్ళు వస్తారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఒక స్మూత్గా హ్యాపీగా ఒక ఫెస్టివ్ మోడ్లో జరిగేలాగా మేము మా తరఫుకి మేము అష్యూరెన్స్ ఇస్తున్నాం. ఆర్గనైజర్స్ డెఫినెట్లీ మేము హెల్ప్ చేస్తాము. తర్వాత మీకు కూడా మీ ఎగ్జిక్యూషన్ లోపల ఎక్కడన్నా మా అవసరం వస్తే, మీ లైన్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఎక్కడన్నా ఎగ్జిక్యూషన్లో ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే, మా అవసరం ఇట్లా ఉంది, మీరు కూడా కొంచెం సహకరించాలి అని చెప్పేసి అంటే మేము డెఫినెట్గా will support all the departments. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మా తరఫున సహాయ సహకారాలు ఉంటాయి. ఖచ్చితంగా ఇక్కడ పబ్లిక్ ఆర్డర్ అయితే మెయింటైన్ చేయడానికి మేము పూర్తి సహకరిస్తాము. అడిక్వేట్ ఫోర్స్ మేము తీసుకుంటాము. మా ఫోర్స్ సరిపోకపోతే హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా మేము కొంత ఫోర్స్ తీసుకొని రౌండ్ the clock ఏదైతే ఈ డ్యూరేషన్ ఆఫ్ ఈ ఫెస్టివల్ ఉందో దాన్ని మొత్తం కూడా మేము డెఫినెట్లీ చేస్తాము. అట్లాగే ఆర్గనైజర్స్ ఇంతకుముందు వచ్చినప్పుడు చెప్పినప్పుడు కూడా చెప్తున్నాము, వీలైతే సీసీ కెమెరాలు ఎక్కడైతే రిక్వైర్డ్ మా ఎస్ఐ గారు చెప్తారు. వీలైతే అట్లీస్ట్ టెంపరీ బేసిస్లోనన్నా కొన్ని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం వల్ల ఏదైనా లేడీస్ వస్తారు, పిల్లలు వస్తారు కాబట్టి ఏదైనా వేరే రకమైనటువంటి అఫెన్సెస్ జరగకుండా, లైక్ చైన్ స్నాచింగ్ కానీ, పిక్ పాకెటింగ్ కానీ, లేకుంటే ఏమైనా వస్తువులు పోవడం కానీ, అటువంటి వాటి కోసం అని చెప్పేసి అట్లీస్ట్ టెంపరీగా కొన్ని సీసీ కెమెరాలు కనుక హైర్ బేసెస్లో పెట్టుకుంటే డెఫినెట్గా అందరికీ హెల్ప్ఫుల్ అవుతుంది, పీస్ఫుల్గా అవుతుంది అని చెప్పేసి నా అభిప్రాయం. అష్యూరెన్స్ ఇస్తున్న ఇక్కడ ఆర్గనైజర్స్కి డెఫినెట్గా మా సైడ్ పూర్తి సపోర్ట్ ఉంటుంది ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా. Thank you.
Parking సంబంధించి పోలీస్ శాఖ R&B వాళ్ళు.
కానీ అందరికి విన్నపం, అందరు మీల్స్ తీసుకోవాలి. అందరూ విలేకరులు కానీ ఇక్కడ వచ్చే ఆఫీసర్స్ కానీ అందరు మాత్రం మీరు మీల్స్ అరేంజ్ చేశారు కాబట్టి మీరు అందరూ అటెండ్ అయిపోవాలని విన్నపం.